మంగళవారం నాడు గౌతమి స్కూల్ గుర్రంపోడులో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు, స్వపరిపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉపాధ్యాయ దినోత్సవ వేడుకల సందర్భంగా పాఠశాలలో ఉపాధ్యాయులకు వివిధ రకాల ఆట పోటీలు, విద్యార్థిని విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను సన్మానించడం జరిగింది. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు స్వపరిపాలన దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు విద్యాశాఖ మంత్రిగా, కలెక్టర్గా, డిఈఓగా, ఎంఈఓగా వివిధ పాత్రలు నిర్వహించడం జరిగింది. ఈ పాత్రలు అందరినీ ఆకర్షించడం జరిగింది. ఈ కార్యక్రమాలలో పాఠశాల chairman Ramesh Reddy, correspondent Sirisha Reddy, principal Venkatesh, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
చైర్మన్ సార్ వచ్చింది.
ఏ గన్నే గన్నులు.
Sir నమస్తే sir, welcome to school.
Security security security.
నమస్కారం. నమస్కారం. Welcome to school. రండి మేడం, రండి.
Your studies is well done. Good. Any problem you have?
Good morning, Sriram. I am Akshaya, Collector of Nalgonda district. How is your studies? How is your studies? Everything all right?
Any problem is there? Good morning, teacher. Okay, sit down. Thank you, teacher. Okay, sir, which subject sir is teaching now? Maths. Maths sir is teaching. Is there any problem? How is your studies? How is your studies?
అక్షరా.